Guntur లో కాపు నేతలంతా ఏకమయ్యారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి జై కొడుతూనే తమ డిమాండ్ల చిట్టా విప్పారు.
పార్టీలకు అతీతంగా సమావేశం నిర్వహించిన Guntur జిల్లా కాపు నేతలు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికే ఓటు వేశారు. ప్రస్తుత రాజకీయాల్లో తమ సామాజిక వర్గం పాత్రపై Guntur కాపు నేతలు కస్సుబుస్సుమన్నారు. రాజకీయంగా తమ సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యతనివ్వాలన్నారు. కాపులను కావాలనే కొందరు రాజకీయంగా ఎదగనివ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. Guntur పార్లమెంటు పరిధిలో 2 లక్షల కాపు ఓట్లున్నాయని, ఈసారి కనీసం కాపులకు ఒక్క సీటైనా కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇక నుంచైనా రాజకీయాల్లో కాపులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, లేకుంటే తమ సత్తా ఏంటో చూపిస్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలతో సంబంధం లేకుండా సమావేశానికి తరలివచ్చారు కాపు నేతలు. కాపునాడు రాష్ట్ర కార్యదర్శి సంకటి లక్ష్మణరావు, కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు నాగేశ్వరరావు సహా పలువురు కాపు నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. వేరే వేరే పార్టీల్లో ఉన్నప్పటికీ తామంతా ఒక్కటే అన్న సంకేతాలిచ్చారు. కాపులను తక్కువ చేసి చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సామాజిక వర్గంలోనే కొందరు చీడపురుగుల్లా ఉన్నారని, కావాలనే కాపులను ఎదగనివ్వడం లేదంటూ మండిపడ్డారు.
కాపుల యొక్క సత్తా ఏంటో ఈ Guntur నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేస్తాం స్టేట్లో.